మీకు వచ్చే పెద్ద ప్రశ్న ఏంటంటే, దేవుడు ప్రేమ ఉంటే మాకు ఎందుకండి కష్టాలు, దేవుడి ప్రేమ ఉంటే మాకు ఎందుకు ఈ బాధలు, దేవుడి ప్రేమ ఉంటే మాకు ఎందుకు ఈ బలహీనతలు, దేవుడి ప్రేమ ఉంటే మా పిల్లల భవిష్యత్తు ఎందుకు ఇలాగైపోద్ది, దేవుని ప్రేమ ఉంటే మా జీవితాలు ఎందుకు ఇలాగ అవుతాయని చెప్పి చాలామంది కూడా ఒక రకమైన ఒక ప్రశ్నార్థకమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే ఒక బంగారం ఏదైతే ఉంటుందో అది విలువ గల దానిగా మారాలి అంటే, మార్కెట్లో ఒక బంగారం వెళ్ళాలంటే విలువ ఉండాలంటే ముందు దాన్ని అగ్గితో ఏం చేస్తారు? ఫుల్లుగా కాలుస్తారు. అది కాల్చి దాన్ని ఒక రూపము తీసుకొచ్చి అది మార్కెట్లో పెడితే కొన్ని వేల రూపాయలు, ఇప్పుడైతే ఒక దాదాపు 1,00,000 రూపాయలు పలుకుతుందట. 1,00,000 రూపాయలు విలువ గల బంగారంగా మార్చుకుంటాడు. అలాగే దేవుడు తన ప్రేమతో మిమ్మల్ని కొన్ని శోధనలు అనుమతించి, కొన్ని ఇబ్బందులు అనుభవించి, కొన్ని ఇబ్బందులు, కష్టములు, కొన్ని కావాలని బలహీనతలు అన్నీ కూడా అనుమతించిన తర్వాత మిమ్మల్ని ఎప్పుడైతే తన శోధింపబడిన తర్వాత మీరు సువర్ణము వలె, బంగారం వలె ఒక మంచి విలువ గల నాయకుడిగా, విలువ గల మనిషిగా ఎప్పుడైతే మీరు తయారవుతారో ఆ విలువ గల మనిషిని తీసుకొచ్చి దేవుడు ప్రపంచానికి చూపించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీకు శ్రమ వస్తుందంటే దేవుడు నీ నుంచి ఒక విలువైన దాన్ని బయటికి తీయడానికే.